కానీ మా డాక్టర్ ఆహారం లేకపోయేటప్పటికి అవును, తింటే ఏమవుతుంది? దాని మీద తిప్పేస్తుంది కదా. ఏదైనా చల్లటి వస్తువులు తింటాం.
కావలిలో ప్రముఖ సేవా సంస్థ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి మండలం చెన్నాయపాలెం గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం శ్రీవాణి భర్త శ్రీనివాసులు గత మూడు సంవత్సరాల నుండి క్యాన్సర్ బారిన పడి మంచానికే పరిమితమై కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భంలో ఈ విషయం సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు Surendra గారి దృష్టికి వచ్చిన నేపథ్యంలో ఈరోజు ఆదివారం రోజున ఆ సంస్థ సభ్యులైనటువంటి Surendra గారు, జాఫర్ ఖాన్, ప్రసాదరావు, భాష అని నేను, మేమందరం వచ్చి ఆ కుటుంబంలో ఉన్న ఆ మంచానికి పరిమితమైనటువంటి శ్రీవాణి గారిని పరామర్శించి వారికి నిత్యావసర వస్తువులు, రెండు కట్టల బియ్యం, మలం ద్వారా ఏర్పాటు చేసేటటువంటి బ్యాగ్స్ని మరియు దాతల సహకారంతో సంయుక్త సేవా సంస్థ సభ్యుల యొక్క ప్రేమాభిమానాలతో పదమూడు వేల రూపాయలు ఈరోజు వారికి అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి చాలా దైనందికమైనటువంటి సందర్భం, ఆ కుటుంబం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది.
తీసి తీసి డోర్ డోర్ తీసి.
మరి ఏ హాస్పిటల్ పోయినా, ఏ వైద్యుల దగ్గరికి పోయినా ఆ క్యాన్సర్ జబ్బు నయం కాక ఎన్ని మందులు వాడినా కూడా వారికి ఉపయోగకరం లేకుండా పోయిన సందర్భంగా వారు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో Surendra గారు మంచి మనసు చేసుకొని దాతల యొక్క ప్రేమాభిమానాలతో సహాయ సహకారాలతో ఈరోజు వచ్చి వారిని పరామర్శించి ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి ఇతోధికంగా సహాయపడాలనే మంచి సంకల్పంతో రావడం జరిగింది.
ఆ కుటుంబానికి మేము ఒకటే సూచిస్తున్నాం, మరి ఆమె మంచానికే పరిమితం పోయింది శ్రీవాణి గారు. వారి ఆరోగ్య విషయంలో మీరు తగు శ్రద్ధ తీసుకొని మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలకి ప్రేమాభిమానాలు తెలపమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్థ కావలి వారి సహకారంతో ఈరోజు చెన్నాయిపాలెం గ్రామంలో ఈ శ్రీమతి శ్రీవాణి క్యాన్సర్తో బాధపడుతున్న సందర్భంగా మేము రావడము, మా సంస్థ సభ్యుల సహకారంతో వాళ్ళకి ఈ రెండు బస్తాల బియ్యము, అదేవిధంగా నిత్యావసర వస్తువులు, ఒక నెలకు సరిపోయే వస్తువులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రీట్మెంట్కి సంబంధించి బ్యాగ్స్ కూడా సప్లై చేయడం కూడా జరిగింది. మేము ఎన్ని చేసినా కూడా చాలా చంద్రుడికో నూలుపోగలా సరిపోతుంది. కానీ వాస్తవంగా ఈ ఈ జబ్బు మాత్రం భయంకరమైన జబ్బు. సరే, ఈ ఎంతో మూడు సంవత్సరాల నుంచి బాధపడుతూ గర్భాశయ క్యాన్సర్ అనమాట. అది అది ఈ క్యాన్సర్ పాపం వాళ్ళ తల్లి గారికి నిజంగా రుణపడి ఉండాలి. ఆమె వాస్తవం చెప్పాలంటే చాలా సేవ చేస్తుంది. ఎందుకంటే నాకు ప్రత్యక్ష అనుభవాలు ఉన్నాయి ఈ విషయంలో. అందుకని ఏంటంటే ఆమె తొందరగా కోలుకోవాలా, స్పాన్ పెరుగుతుందే కానీ అంతిమం మాత్రం మనం చెప్పలేము. బట్ కానీ కాలం గర్భాశయం ఆహారం కూడా సరిగా పోలేకపోవడం వలన ఆమె చాలా నీరసంగా ఉంది. సరే, మనం ఏది ఏమైనా కూడా కంప్లీట్గా మనం ప్రకృతి మీద దేవుడి మీద ఏ దేని మీద ఆధారపడి ఉండాల్సిందే. కానీ ఆమె ఆమెకి మేము ఇచ్చేది చాలా తక్కువ, వాళ్ళ తల్లి గారు కానీ భర్త గారు కానీ చూసుకునేది చాలా ఎక్కువ. అదేవిధంగా నెల్లూరులో కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని చివరికి ఏంటంటే లాస్ట్ స్టేజ్లో ఈ విధంగా ఉండడం అనేది చాలా దురదృష్టకరము. ఆమె ఉన్నంత కాలము కొంతకాలం ఆ విధంగా వాయిస్ కూడా చాలా చక్కగా బాగానే ఉంది. కొంతకాలం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మా సంస్థ సభ్యులకు అందరికి కూడా మా సంస్థ సీనియర్ సభ్యులైన ప్రసాదరావు గారికి, ఖాదర్ బాషా గారికి, వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
గౌరవనీయులు సంయుక్త సేవా సంస్థ ఆద్యులు సురేంద్ర గారు, సంస్థ సభ్యులు, గొప్ప మనసుతో విరాజిల్లేటువంటి ఈ సభ్యులు అందరూ కలిసి ఈరోజు కావలి సమీపంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామంలో శ్రీ వాణి గారికి అస్వస్థతకు చేకూరినందువల్ల ఆమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ చాలా బాధపడుతున్నది. సంస్థకు తెలియంగానే దాతలందరూ కూడా సహాయ సహకారములతో ఈరోజు చెన్నాయిపాలెనికి వచ్చి మా యొక్క సభ్యులైనటువంటి సురేంద్ర గారు, అలాగే జాఫర్ ఖాన్ గారు, మరి ఖాదర్ బాషా గారు, వీరందరి యొక్క సహాయ సహకారముతో చెన్నాయిపాలెం గ్రామానికి రావడము, దాదాపు పదమూడు వేల రూపాయలు క్యాష్ ఇవ్వడము, నిత్య జీవితావసరాలు ఉప్పు పప్పు బియ్యం అన్నీ కూడా దగ్గర ఉండేసేసి వీళ్లకు బాధితులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంలో దాతలందరికీ కూడా, మనసున్న మహారాజులందరికీ కూడా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా అభినందన మందారమాల తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే బాధలు బాధపడే ఆర్తులు ఉన్నారో వాళ్ళ యొక్క మొరను ఆలకించి సురేంద్ర గారి దృష్టికి వచ్చినట్లయితే దాతలు కూడా ఇలాగే వాళ్ళకు తోచినంత వరకు కూడా స్పందించి ధన రూపేణా వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించి వారు వీరిని కాకుండా ఎవరైతే ఆర్తులు ఉన్నారో వారికి సహాయం చేస్తారని విశ్వసిస్తున్నారు. మీరందరూ కూడా ఇక దేవుని కృప వలన మంచి ఆరోగ్య సంపదతో కళకళలాడ జీవించాలని ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మంగళాశయిస్తూ మా యొక్క దేవుని కృప బాగా ఉండాలి. ఒక మనసే కాదు, ఆరోగ్యమే కాదు, సిరి సంపదనే కాదు, అన్ని రంగాల ఆత్మీయతను పెంచుకుంటూ పంచుకుంటూ ఉండి జీవితంలో మంచి ఆరోగ్య సంపద విరాజిల్లాలని దాత అందరికీ కూడా మనపూర్వకంగా సంస్థ తరపున అభినందన మందారమాలలు అందజేస్తూ ఉన్నాను. Thank you so much, thank you so much.
అందరికీ నమస్కారం. సంస్థ సేవా సంస్థ వాళ్ళు మా భార్యకి క్యాన్సర్ వ్యాధి వల్ల బాధపడుతున్న దానివల్ల మాకు వాళ్ళు సహాయం అందించారు. బ్యాగులు, రెండు కట్ల బియ్యము, పదమూడు వేల రూపాయల డబ్బులు, సరుకులు ఇవన్నీ వాళ్ళు మాకు సాయం చేశారని వాళ్ళకి ధన్యవాదములు.
రోజు మంటకి కాళ్ళ నొప్పులకి అల్లాడిపోతున్నది. నైట్ నిద్ర లేదు, అన్నం లేదు.
నేను నేను దగ్గర ఉండి చూసుకుంటున్నాను.
నేను దగ్గరుండి చూసుకుంటున్నాను.
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
మూడు సంవత్సరాల నుంచి
మరి ఎట్లా చేస్తున్నారు?
ఇట్లాగే చేసుకుంటా ఉన్నాం. హాస్పిటల్కి తీ తీసుకుపోయి తీసుకొచ్చుకొని ఇట్నే మంచంలో పెట్టుకొని చేసుకుంటూ ఉన్నాం.
ఎవరైనా సహాయం చేశారు మీకు ఎవరైనా వచ్చి?
మాకెవరు సాయం చేయలేదు సార్.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ చేసి.